ఆగస్టు పదిహేనున దేశం మొత్తం స్వేచ్ఛా వాయువులు పీల్చుకుని ఉవ్వెత్తున సంబురాలు చేసుకుంటుంటే తెలంగాణ రాష్ట్రం మాత్రం నిరంకుశ పాలనతో, బ్రిటిష్ దొరలను మించిన దమనకాండతో నలిగిపోయింది. మువ్వన్నెల జెండా ఎగిరితే తల తెగిపడుతోందా అనేంతలా జనం వణికిపోయారు. స్వాతంత్రం వచ్చినా హైదరాబాద్ బానిసత్వ సంకెళ్లు మాత్రం తెగలేదు. nizam నిరంకుశత్వం ఒక్క అడుగు కూడా వెనక్కి తగ్గలేదు. ఇది ఆగస్టు పదిహేను అంటే హైదరాబాద్లో గుర్తొచ్చే చారిత్రాత్మక సత్యాలు. ఇవి దాదాపుగా అంతా విన్నవే, తెలుసుకున్నవే. అయితే చరిత్ర దాచినా దాగని మరో నిర్లక్ష్యం తాజాగా అనేక అనుమానాలు, ప్రశ్నలను సంధిస్తోంది. అదే అప్పటి నేషనల్ కాంగ్రెస్ నేతలు, స్వాతంత్ర సమరయోధులు తెలంగాణపై చూపిన నిర్లక్ష్యం. బ్రిటిష్ దొరలను తరిమి కొట్టడంలో చూపిన చొరవ కేవలం ఒక్క శాతమైనా తెలంగాణపై చూపి ఉంటే nizam పాలకుల చేతిలో బలైన తెలంగాణ బిడ్డలు దక్కేవారనే వాదనలు వినిపిస్తున్నాయి.
భారతదేశం అంతా కూడా స్వాతంత్ర వేడుకలు జరుపుకుంటుంటే హైదరాబాద్లో ఒక చీకటి ఘట్టం. అదేంటంటే నిరంకుశ nizam ప్రభుత్వం ఏ రకమైనటువంటి ఈ స్వాతంత్ర ఉత్సవాలని అనుమతించలేదు. దానికి కారణం ఏంటంటే జూన్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ అంటే ఒక మూడు నెలల ముందుగానే అప్పటికే రా లార్డ్ మౌంట్ బాటన్ వచ్చాడు, భారతదేశానికి స్వాతంత్రం ఇవ్వాలి అని అప్పటికే అట్లీ ప్రకటించాడు. పదిహేను August nineteen forty seven date అనుకున్నారు. అయితే nizam ఏం చేసి ఏం చేశాడంటే ఈ సమావేశాలకి అంటే లార్డ్ మౌంట్ బాటన్తో కానీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో కానీ ఏ రకమైనటువంటి ఆయన ఒప్పందాలు చేసుకోవడానికి లేడు. ఆయన ఏమంటాడంటే నాది స్వతంత్ర రాజ్యం, నేను బ్రిటిష్ వాళ్ళతోని నా అగ్రిమెంట్ ఉంది, నేను ఒక స్వతంత్ర రాజుగా నేను చేసుకున్నాను కాబట్టి నా స్వతంత్రత నేను కాపాడుకుంటాను. కాబట్టి ఆయన ఏమన్నాడంటే జూన్లోనే అంటే ఒక మూడు నెలల ముందే ఇటు ఆయన ఏమన్నాడంటే నేను ఇటు india కానీ అటు పాకిస్తాన్ కానీ, ఎందుకంటే అప్పటికే india పాకిస్తాన్గా విడు విడబోతున్నాయి కాబట్టి ఆయన ఏమన్నాడంటే నేను ఈ రెండు డొమినియన్స్లో నేను జాయిన్ కాను, నేను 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 చేరను, నా స్వతంత్రతని నేను ప్రకటించుకుంటున్నాను, ఆజాద్ హైదరాబాద్ అనే నినాదం ఇచ్చినాడు. అంటే స్వతంత్ర హైదరాబాద్ రాష్ట్రం రాజ్యం. కాబట్టి నిజాము తన ఆయన లాజిక్ ఏంటంటే మా తాత తండ్రులు ముఘలై సామ్రాజ్య కాలం నుంచి కూడా ఉన్నటువంటి వాళ్ళు, ఆనాటి నుంచే మాకు ఒక స్వతంత్ర ప్రతిపత్తి ఉంది కాబట్టి ఆ ప్రతిపత్తిని మేము కోరుకుంటాము. అయితే నేను భారత యూనియన్లో ఒక ఇండిపెండెంట్ సభ్యుడిగా చేరతాను. అంటే బ్రిటిష్ వాళ్ళు ఏ రకంగానైతే external affairs, war and peace అంటే ఒప్పందాలు ఒడంబడికలు చేసుకోవటం అట్లాంటివి, దేశ భద్రత అట్లాంటివి కేంద్ర ప్రభుత్వానికి ఇస్తాను, కానీ మిగతా అన్ని అంశాల్లో నేను స్వతంత్రంగా ఉంటాను. నేను ఇంతకుముందు బ్రిటిష్ వాళ్ళతో ఏ రకమైనటువంటి సంబంధాలు కలిగి ఉన్నానో అవే సంబంధాలు నేను కలిగి ఉంటాను. నేను ఇండియాలో కానీ అటు పాకిస్తాన్లో కానీ జాయిన్ కాను. అంటే ఈ విషయంలో ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి, ముస్లిం అయినప్పటికి కూడా ఆయన పాకిస్తాన్ని ఆకాంక్షించలేదు. ఆయనకు పాకిస్తాను, india రెండు దేశాలు, నాది కూడా ఒక స్వతంత్ర దేశం కాబట్టి నాకు స్వయం ప్రతిపత్తి ఉండాలని కోరుకున్నాడు. నా ఆజాద్ హైదరాబాద్ ఎప్పుడైతే ప్రకటించాడో వాళ్ళు ఇమ్మీడియట్గా జాయిన్ india యూనియన్ అని కాంగ్రెస్, తర్వాత సోషలిస్టులు, ఇంక్లూడింగ్ కమ్యూనిస్టులు, అన్ని పక్షాలు జాయిన్ india ఉద్యమం వాళ్ళు చేపట్టినారు ఈ ఆజాద్ హైదరాబాద్కు వ్యతిరేకంగా. అయితే ఇక్కడ హైదరాబాదు స్వతంత్రతను కాపాడటానికి విపరీతమైనటువంటి దమనకాండ చేశారు. అంటే అటు ప్రభుత్వము, రెండవది ఇక్కడ ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏముందంటే ఆ రజాకార్లు అంటుంటే వాళ్ళు వాళ్ళు ఒక కమ్యూనల్ ఫోర్స్గా ఎదిగి మేము నిజాంని కాపాడుకుంటాము, మేము హైదరాబాద్ స్వతంత్రతను మేము కాపాడతాము, indian యూనియన్లో మా హైదరాబాద్ చేరదు, indian యూనియన్తో మాకేం సంబంధం లేవు, మాదొక స్వతంత్ర దేశము, మా రాజు nizam అని అటు కాసిం రజ్వీ కూడా వాడు అంటే కాసిం రజ్వీ అతను ప్రకటించాడు. ప్రకటించడం కాకుండా ఈ ఎవరైతే స్వాతంత్ర వేడుకలు చేసుకుంటామని ప్ర ప్రయత్నాలు చేస్తుంటే వాళ్ళ మీద విపరీతమైన నిర్బంధము, వాళ్ళ మీద దాడులు, రజాకారు ముఖ్యంగా ఈ కాసిం రజ్వీ అనే అతను విపరీతమైనటువంటి దమనకాండను వాళ్ళు చేపట్టారు. దానికి వ్యతిరేకంగా కూడా వివిధ రకాలైనటువంటి పోరాటాలు జరిగాయి, శాంతియుతంగా పోరాటాలు జరిగాయి. ముఖ్యంగా హైదరాబాద్ ఆ రోజుల్లో ముఖ్యపట్నం కాబట్టి, రాష్ట్ర రాజధాని కాబట్టి ఇక్కడ యాక్చువల్గా ఈ జాయిన్ india ఉద్యమానికి సరోజినీ నాయుడు లాంటి వాళ్ళు వాళ్ళు నాయకత్వం వహించి, తర్వాత రామాచార్య అనే ఒక అతను, పి నరసింహారావు గారు, తర్వాత రామానంద తీర్థ, ఇట్లాంటి గొప్ప నాయకుల నాయకత్వం లోపల ఈ జాయిన్ india ఉద్యమము జూన్ నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి కొనసాగిందండి. అయితే ఆగస్టు నేను చెప్పాను ఇందాక అన్నట్టు అంతటా ప్రకాశం వెలజల్లుతూ ఉంటే టపాకులు కాల్చుకునే వాళ్ళు వేడుకలు ఉత్సవాలు చేసుకుంటుంటే మన హైదరాబాద్లో డార్క్గా ఉంది. అయినప్పటికీ కూడా రామానంద తీర్థ ఏం చేశాడంటే సింబాలిక్గా ఇక్కడ స్వతంత్ర జెండాని, త్రివర్ణ జెండాని ఎగరవేయడం కోసం క్లాక్ టవర్ ఇప్పుడు ఏదన్నా ఆ క్లాక్ టవర్కి వెళ్ళి దాన్ని జెండాని హోస్ట్ చేసినాడు. చేస్తే ఇమీడియట్గా అతను అరెస్ట్ చేశారు. అదే రకంగా సరోజినీ నాయుడు, మిగతా ఆమె కుమార్తె, ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా పోలీసు నిర్బంధంతో ఈ nineteen forty seven fifteenth August హైదరాబాద్లో మాత్రము వేడుకలు చేసుకోకుండా నిషేధాజ్ఞలు విధించేసి మహోన్నత ప్రజా ఉద్యమం తెలంగాణ సాయుధ పోరాటం. అదే తెలంగాణ సాయుధ పోరాటం అంటే అది ఒక రకంగా స్వాతంత్రోద్యమమే. ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు వెట్టిచాకిరి వ్యతిరేకంగా, భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. వాళ్ళ వాళ్ళ మెమోయిర్స్ వాళ్ళు వాళ్ళు మాట్లాడుతుంటే ఆనాడు వాళ్ళు పదహారు పదిహేడు సంవత్సరాల పిల్లలు, బైరం బైరాన్పల్లి ఉదంతము ఫర్ ఎగ్జాంపుల్, దాని గురించి చెప్పారు వాళ్ళు. అంటే ఏ రకంగా ఇంత అమానవీయంగా, ఎంత నిర్దాక్ష్యంగా, నిష్కర్షగా ప్రజలు అంటే ప్రజల మీద దమనకాండ చేశారని. ఈ బైరాన్పల్లి కూటిగల్లు ఈ ప్రాంతంలో ప్రజలు శాంతియుతంగా వాళ్ళు సత్యాగ్రహ ఉద్యమాలను చేపడుతుంటే వాళ్ళ మీద దమనకాండ చేశారు, స్త్రీల మీద అత్యాచారాలు చేశారు, మగవాళ్ళందరినీ కూడా హింసించారు. సో కాబట్టి ఆనాడు ఆ ఉదంతాల గురించి చాకలి ఐలమ్మ ఆమెను కూడా తీసుకొచ్చి మేము మాట్లాడాము. ఆమె ఆమెను ఒకటే అడిగాము, అమ్మ నువ్వు ఒక స్త్రీ అయి ఉండి కూడా ఎట్లా నువ్వు విసునూరు జమీందారుకు వ్యతిరేకంగా నువ్వు తిరుగుబాటు చేసావంటే ఆమె ఒకటి అన్నది, మాకు ఇజ్జత్ అంటే ఆమె తెలుగులో మా ఆత్మగౌరవం, మా ఇజ్జత్ అంటే నా నా భూమి, నాకు ఉన్నటువంటి ఆస్తి, దాన్ని కబళిస్తే నేను ఎట్లా ఊరుకుంటాను అని నేను నా నా ఇజ్జత్ను కాపాడుకోవడం కోసం, నా ఆస్తిని కాపాడుకోవడం కోసం నేను తిరుగుబాటు చేసినాను.
స్వయంగా ఆవిడే చెప్పింది.
స్వయంగా ఆవిడే చెప్పింది. indian నేషనల్ కాంగ్రెస్ అనేటువంటి జాతీయ సంస్థ, అది బ్రిటిష్ ఇండియాలో ఉన్న ప్రాంతాల్లో ఉద్యమాలను చేపట్టింది. అయితే ఈ ఈ స్వదేశీ సంస్థానాధీశులు ఉన్నారు కదా, మూడు వందల అరవై మంది ఉన్నారు, భారత ఐదు వందల అరవై మంది ఉన్నారు, ఆరు అరవై రెండు మందిలో nizam ఒకడు. కొంతమట్టుకు ఒక రకంగా ఏంటంటే కాంగ్రెస్ అక్కడ చూపిన చొరవ ఈ స్వదేశీ సంస్థానాధీశుల పట్ల చూపాలి, అది మాత్రం వాస్తవం. అందుకే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఉద్యమాన్ని చాలా లేటుగా ప్రారంభించింది. అది అంటే దానికి ఉన్నటువంటి పరిమితులు. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ స్వదేశీ సంస్థానాధీశులు వీళ్ళ వీళ్ళ ఒక సపరేట్ కేటగిరీ, వీళ్ళు కూడా భారతీయులే కదా, బ్రిటిష్ వాళ్ళు అంటే పరాదేశస్తులు, వీళ్ళు కూడా స్వదేశస్తులే కదా. కాబట్టి ఈ ఉద్యమము ఇక్కడ నిర్మించడానికి వాళ్ళకు ఒక రకమైనటువంటి చట్టం లేదు. వాళ్ళు బ్రిటిష్ మీద ఫోకస్ పెట్టినారు కాబట్టి బ్రిటిష్ ఇండియాలో కాంగ్రెస్ ఉద్యమము చాలా శక్తివంతంగా జరిగింది. ఒక అంటే మీరు అన్నట్టు ఒక రకంగా ఒక దాన్ని నెగ్లెక్ట్ అంటామా, లేకుంటే ఎమర్పాటుతనం అంటామా, లేకుంటే టాక్టికల్గా వాళ్ళు ఆ ఉద్యమాన్ని మనము చేపట్టలేము, కాన్సన్ట్రేషన్ అంతా కూడా మనం బ్రిటిష్ ఇండియా మీద పెడదామని. ఈవెన్ నెహ్రూ, సుభాష్ చంద్రబోసు వీళ్ళు కూడా నైన్టీన్ థర్టీస్లో వాళ్ళు అనుకున్నప్పుడు అవును మనం స్వదేశీ సంస్థానాధీశుల పట్ల మనం ఒక రకంగా ఉదాసీనంగానే ఉన్నాము, మనము బ్రిటిష్ ఇండియాలో చూపిన చొరవ మనం చూపలేదు, కాబట్టి ఈ ప్రిన్స్లీ స్టేట్స్లో కూడా ఉద్యమాన్ని చేపట్టాలన్నటువంటి ఒక అంటే నైన్టీన్ థర్టీస్లో అప్పటికే ఒత్తిడి పెరుగుతూ ఉంది. ఎందుకంటే భార భారతదేశం అంతా కూడా వందే మాతరం ఉద్యమం వచ్చింది, నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్ వచ్చింది, మరి ఉప్పు సత్యాగ్రహం వచ్చింది, తర్వాత క్విట్ ఇండియా ఉద్యమం అంటే వచ్చారు. కానీ హైదరాబాద్ లాంటి స్వదేశీ సంస్థాన దేశంలో అన్ని స్వదేశం, ఇక్కడ ఒక హైదరాబాద్ కాదు, జనరల్గా ఇటు కేరళ కానీ, తిరువనంతపురం కానీ, తర్వాత భోపాలు, మిగతా ప్రాంతాల్లో ఈ స్వదేశీ సంస్థానాధీశుల్లో రాజకీయ చైతన్యం అనేటువంటిది కొంచెం లేటుగానే ప్రారంభమైంది. indian నేషనల్ కాంగ్రెస్ కూడా ఒక రకంగా వాళ్ళు వాళ్ళ ఒక ఉదాసీన పాలసీ అంటే వాళ్ళ విధానాల వల్ల కూడా వీటి మీద ఫోకస్ పెట్టలేదు. ఓన్లీ నైన్టీన్ ట్వంటీస్లో గాంధీ యుగము ప్రారంభమైన తర్వాత ఈ స్వదేశీ సంస్థానాల ప్రజల యొక్క ఆ ఇక్కట్లను కూడా మనము కాపాడాలి అనేటువంటి ఒక అంటే చేంజ్ వచ్చింది. సమతుల్యము లేకపోవడం అనేటువంటిది చారిత్రక వాస్తవం. అది మరి అది కావాలని జరిగిందా అని మనం ఇప్పుడు చెప్పలేము. ఒకటి మాత్రం వాస్తవం, కాంగ్రెస్, indian నేషనల్ కాంగ్రెస్ గాంధీ కంటే ముందు ఉన్నటువంటి ఆ దశకాలను నువ్వు ఒకసారి పరిశీలిస్తే వాళ్ళు ప్రధానంగా పట్టణ ప్రాంతాల్లో, మెట్రోపాలిటన్ సిటీస్లో, బ్రిటిష్ indian ప్రావిన్సెస్లోనే వాళ్ళు కాన్సన్ట్రేట్ చేశారు. ఈవెన్ తిలక్ తర్వాత లా లాలా లాలా లజపతి రాయ్, బాలగంగాధర్ తిలక్, వీళ్ళు బిపిన్ చంద్రపాల్, వీళ్ళు చేసినటువంటి ఉద్యమాలు అన్నీ కూడా ఎక్కువ మటుకు బ్రిటిష్ india మటుకు పరిమితమైన కానీ స్వదేశీ సంస్థానాల వైపు వాళ్ళు చూడలేదు.
హైదరాబాద్ కేంద్రంగా nizam పాలకులపై పోరాటం ఉవ్వెత్తున ఎగసిపడిన రోజు ఆగస్టు పదిహేను. మా జెండా వందనం nizam ఆపలేరు అంటూ బిగించిన పిడికిలి ఏడాది తిరిగేలోపే మరో స్వాతంత్య్ర పోరాటాన్ని తలపించేలా తెలంగాణ బానిస సంకెళ్లను తెంచింది. యావత్ ప్రపంచానికే సాయుధ పోరాటంతో ఆదర్శంగా నిలిచింది.